పాట పాడెద నీ నామమే. మీకు ధన్యవాదాలు. పాడెద నీ నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేరా. పాడెద నీ నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేరా. పాడెద నీ నామమే గోపాల, మమతలతోనే మాలికలల్లి నిలిచితి నీ కోసమేరా. మమతలతోనే మాలికలల్లి నిలిచితి నీ కోసమేరా. ఆశలతోనే ఆరతి చేసి, ఆశలతోనే ఆరతి చేసి పదములు పూజింతురారా. పాడెద నీ నామమే గోపాల, నీ మురళీ గానమే పిలిచెరా. కన్నుల నీ మోము కదిలెను లేరా, నీ మురళి గానమే పిలిచెరా. కన్నుల నీ మోము కదిలెను లేరా. పన్నలు పూచే బృందావనిలో, వెన్నెలు కురిచే యమునా తటిపై. పన్నలు పూచే బృందావనిలో, వెన్నెలు కురిచే యమునా తటిపై. నీ సన్నిధిలో జీవితమంతా, నీ సన్నిధిలో జీవితమంతా కానుక చేసేను రారా. పాడెద నీ నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేరా. పాడెద నీ నామమే గోపాల.